హాయ్ పిల్లలు, ఏం చేస్తున్నారు? భోజనం చేశారా? Very good. రోజులాగానే ఈరోజు కూడా ఒక చిన్న కథ విని పడుకుందాం, సరేనా? మరి కథ ప్రారంభిద్దామా? Very good. కథ పేరు సోమరి సుబ్బయ్య. సోమరి అంటే సుబ్బయ్య. సోమరి అంటే ఏ పని చేయకుండా ఉంటాడు కదా, వాడిని సోమరి అంటాము. సరే, మనం కథ వింటున్నాము, సోమరి సుబ్బయ్య. అనంతవరం అనే ఊరు ఉంది. ఊరి పేరేంటి? అనంతవరం. ఆ ఊరికి కూతవేటు దూరంలో ఒక పెద్ద అడవి ఉంది. పిల్లలంతా ఆ అడవికి వెళ్ళి కావలసిన పండ్లు, కాయలు కోసుకుని తినేవారు. కొందరైతే తినగా మిగిలిన వాటిని ఇంటికి తెచ్చుకునేవారు. ఒకరోజు చంద్రయ్య అనే పిల్లవాడు పండ్లు తెచ్చుకుందామని సంచి తీసుకుని అడవిలోకి వెళ్తాడు. పండ్లన్నీ చిటారు కొమ్మల మీద ఉండడం వల్ల కోసుకోవడానికి చేతకాలేదు. చిటారు కొమ్మలు అంటే ఆ చెట్టుకి చివర ఎవరైనా ఎక్కారనుకో డామ్మని పడతారు. అందుకని ఆ పిల్లవాడు చంద్రయ్య ఏం చేశాడు? కోసుకోలేకపోయాడు. ఎండలో చాలాసేపు తిరిగి చివరికో చెట్టు కింద సొమ్మసిల్లి పడిపోయాడు. సొమ్మసిల్లి పడిపోవడం అంటే తెలుసు కదా, ఎక్కువసేపు ఎండలో తిరగడం వల్ల, నీళ్లు తాగకపోవడం వల్ల కళ్ళు తిరిగి పడిపోతారు. అలాగే చంద్రయ్య సొమ్మసిల్లి పడిపోయాడు. అంతలో అక్కడికి ఒక పెద్ద కోతుల గుంపు ఒకటి వచ్చింది. కోతుల గుంపు అంటే చాలా కోతులు. సొమ్మసిల్లి పడిపోయిన చంద్రయ్యని చూసి ఆ గుంపులో ఒక కోతి ఇలా అంది, పాపం పండ్లు కోసం వచ్చినట్లున్నాడు, మనం సాయం చేద్దాం. ఒక కోతి. సరేనన్నాయి మిగిలిన కోతులు. పెద్ద కోతులు చెట్టు మీదకి వెళ్ళి చిటారు కొమ్మలని కదల్చి పండ్లు కింద పడేలాగా చేస్తే చిన్న చిన్న కోతులు వాటిని చంద్రయ్య సంచిలో వేశాయి. తరువాత అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కొద్దిసేపటికి చంద్రయ్యకు మెలకువ వచ్చి చూస్తే తన చుట్టూ సంచి నిండా పండ్లు ఉన్నాయి. దూరంగా కోతుల్ని చూసి అవే పండ్లు ఇచ్చాయని అర్థం చేసుకున్నాడు చంద్రయ్య. కొన్ని తిని మిగిలినవి సంచిలో వేసుకుని ఇంటికి తీసుకువెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఇది విని సుబ్బయ్య అనే యువకుడు పెద్ద సంచి తీసుకుని అడవిలోకి వెళ్తాడు. చూసారా, చంద్రయ్య చెప్పింది విని సుబ్బయ్య చాలా పెద్ద సంచి తీసుకుని అడవికి వెళ్ళాడు. ఒక బాగా పండ్లు ఉన్న పెద్ద చెట్టు కింద సొమ్మసిల్లి పడినట్లుగా నటించాడు. అంతలో తను కోరుకున్నట్లుగానే కాసేపటికి కోతులన్నీ వచ్చాయి. సుబ్బయ్యకి సహాయం చేద్దామనుకున్నాయి. ఈ చెట్టుపైకి ఎక్కి పండ్లను కొయ్యగా కొన్ని సంచిలో వేస్తున్నాయి. ఆ సమయంలో కోతులు తన సంచిని నింపుతున్నాయో లేదో చూద్దామని సుబ్బయ్య ఒక కన్ను తెరచి చూశాడు. ఒక చిన్న పిల్ల కోతి దాన్ని గమనించి మిగతా వాటికి చెప్పింది. అతడు వాటిని మోసం చేస్తున్నాడని అర్థమైన కోతులన్నీ సుబ్బయ్య మీదకి దూకాయి. అది గమనించిన సుబ్బయ్య ఒక్కసారిగా లేచి పరుగు పరుగున పరిగెత్తాడు. కొంత దూరం వెళ్ళాక ఒక పెద్ద ఆయన కోతులన్నింటినీ తరిమి అతన్ని రక్షించాడు. జరిగింది తెలుసుకుని సుబ్బయ్యని మందలించాడు. దురాశ దుఃఖానికి చేటు అని చెప్పి కష్టాన్ని తానే నమ్ముకోవాలని సుబ్బయ్యకి చెప్పాడు. అంటే ఎవరి కష్టాన్ని వాళ్ళే నమ్ముకోవాలి తప్ప దురాశకు పోతే దుఃఖం ఎదురవుతుంది. పిల్లలు, కథ అర్థమైంది కదా? అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో రాయండి. నేను మళ్ళీ కథ అర్థమయ్యేలాగా చెప్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పడం మర్చిపోకండి అమ్మకి నాన్నకి. సరేనా? మరి పడుకుందామా? గుడ్ నైట్ పిల్లలు, బాయ్.